శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మీరెప్పుడైనా గమనించారా, కొంతమంది ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ, అశాంతి. మరికొంతమంది ఇళ్లలో మాత్రము ఎప్పుడూ పండగ వాతావరణం. ఈ తేడా ఎక్కడ ఉందో తెలుసా? అది కళ్యాణ శక్తి. అసలు లలితా సహస్రనామంలోని కళ్యాణి నామానికి మన ఇంటి శాంతికి ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. లోకంలోని సకల శుభాలకు, మంగళాలకు మూలమైన ఆ పరమేశ్వరి స్వరూపమే కళ్యాణి. అమ్మవారి ఈ నామాన్ని స్మరిస్తే మన జీవితంలోని అమంగళాలన్నీ తొలగిపోయి ప్రతిరోజు ఒక పండుగలా ఎలా మారుతుందో ఈరోజు తెలుసుకుందాము. కళ్యాణి అంటే మంగళప్రదమైనది. దేనిని చూస్తే మన మనసుకు ఆహ్లాదం కలుగుతుందో, దేనివల్ల లోకానికి మేలు జరుగుతుందో అది కళ్యాణం. అమ్మవారు నిత్య కళ్యాణ స్వరూపిణి. ఆమె చేసే ప్రతి పని, ఆమె చూసే ప్రతి చూపు లోకానికి శుభాన్ని ఇస్తుంది. అందుకే ఆ తల్లిని కళ్యాణి అని పిలుస్తాము. అంతేకాక ఈ నామం వెనుక ఒక ఆధ్యాత్మిక రహస్యం దాగుంది. పరమశివుడిని కళ్యాణ సుందరుడు అంటారు. శివుడు జ్ఞానమైతే ఆ జ్ఞానాన్ని ఆనందంగా మార్చే శక్తి అమ్మవారు. వీరిద్దరి కలయికే సృష్టికి అసలైన కళ్యాణము. అలానే మనలో ఉన్న జీవాత్మ పరమాత్మతో కలిసినప్పుడు కలిగే ఆ పరమానందమే నిజమైన కళ్యాణము. ఇప్పుడు నామం వెనుక ఉన్న సైంటిఫిక్ అర్థాన్ని తెలుసుకోండి. కళ్యాణి అనే నామం పలికినప్పుడు మన మెదడులో డోపమైన్ వంటి ఆనందాన్ని ఇచ్చే హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి మనసులోని ఆందోళనను తగ్గించి పాజిటివ్ ఎనర్జీతో మనల్ని నింపుతాయి. ఈ నామాన్ని నిత్యం జపించే ఇళ్లలో కలహాలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. వివాహం ఆలస్యమవుతున్నవారు లేదా దాంపత్య సమస్యలు ఉన్నవారికి ఈ నామము ఒక అద్భుతమైన పరిష్కారము. ఈ నామాన్ని ఎలా పఠించాలో ఇప్పుడు తెలుసుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో లేదా సాయంత్రం దీపారాధన సమయంలో ఈ నామాన్ని జపం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ముందుగా ప్రశాంతమైన ఒక ఆసనం మీద కూర్చుని వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళను మూసుకోండి. నాకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి, నాకున్న దారిద్ర్యాలన్నీ తొలగిపోయి తల్లి యొక్క దివ్యశక్తి నాలో ప్రవహించాలి అని మనసులో అనుకోండి. అమ్మవారి దివ్యనామము ఓం కళ్యాణ్యై నమః. ఈ నామాన్ని రోజుకు 11 సార్లు భక్తితో పఠించండి. ఈ నామాన్ని పఠిస్తున్నప్పుడు ఇలా భావన చేసుకోండి. మీ చుట్టూ ఒక తెల్లని కాంతి ప్రకాశిస్తున్నట్లు, ఆ కాంతిలో మీరు అమ్మవారి సాటిలేని రూపం చూస్తున్నట్లు ఊహించుకోండి. చివరగా ఒక్క విషయం తెలుసుకోండి. కళ్యాణి అని ఆ తల్లిని పిలవడం అంటే మన జీవితంలోనికి శుభాన్ని ఆహ్వానించడమే. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరిస్తూ ఓం కళ్యాణ్యై నమః అని మనసారా జపించండి. మీ ఇంట్లో ఎప్పుడూ మంగళకరమైన వార్తలే వింటారు. మీ జీవితము సకల శుభాలతో వెలిగిపోతుంది. ఆ జగన్మాత కళ్యాణ గుణాలు మీ అందరిలో ప్రకాశించాలని కోరుకుంటున్నాను. శుభమస్తు.